idtv మన ఉనికి మన వాణి.
Alwal traffic police station పరిధిలో మంగళవారం కొంపల్లి, జీడిమెట్ల ప్రాంతాల్లో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మైనర్ డ్రైవింగ్ పై అవగాహన కల్పించామంటూ ఆల్వాల్ ట్రాఫిక్ సిఐ ఏ నాగరాజు తెలిపారు. డ్రైవింగ్ లైసెన్స్ లేని 10 మంది మైనర్స్ పై కేసులు బుక్ చేశామని, మొత్తం 75 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నామని ఆయన వెల్లడించారు. ఇక తల్లిదండ్రులు మైనర్లకు వాహనాలు ఇవ్వద్దంటూ కూడా సూచించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం సిఐ నాగరాజుతో మా IDTV Quthbullapur reporter Varaprasad face to face.
Sir నమస్తే సార్.
నమస్తే అండి.
నిన్న మీరు అల్వాల్లో కానీ జీడిమెట్లో కానీ రైడ్స్ చేయడం జరిగింది. ఆ రైడ్స్లో భాగంగా మీకు మైనర్స్ ఎవరైతే ఉన్నారో వారు కొంతమంది బైక్స్తో మీకు దొరకడం జరిగింది. వారి మీద మీరు యాక్షన్ తీసుకోవడం కూడా జరిగింది. ఆ ఇన్సిడెంట్కి సంబంధించి ఒక మీ మాటల్లో క్లుప్తంగా.
ఇప్పుడు నిన్న అల్వాల్లోని ఒక 2-3 ప్లేసెస్లో మనము ఈ మైనర్ డ్రైవింగ్ అంటే 18 సంవత్సరాలు నిండకుండా ఎవరైతే డ్రైవింగ్ చేస్తారో ఆ డ్రైవింగ్ని మనము, అది కారు కావచ్చు, బైక్ కావచ్చు, that is called minor driving. So వాళ్ళకి లైసెన్స్ అనేది 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి మాత్రమే లైసెన్స్ వస్తుంది, వారు మాత్రమే బండ్లు నడపడానికి అర్హులు. అలా లైసెన్స్ లేకుండా 18 సంవత్సరాల లోపల ఉన్న విద్యార్థులు డ్రైవింగ్ చేయడం వల్ల అది వాళ్ళకే కాకుండా ఎదుటి వాళ్ళకి కూడా ప్రమాదకరమే. సో అలాంటి పైన స్పెషల్ డ్రైవ్ అనేది నిన్న నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న ఒక 15 బైకులు సీజ్ చేశాము. అందులో 10 మైనర్ డ్రైవింగ్ మరియు 5 వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్, అంటే వాళ్ళు 18 సంవత్సరాలు నిండిన వాళ్ళ ఉండి కూడా లైసెన్స్ అనేది తీసుకోవడం లేదనమాట వాళ్ళు. అలాంటి వాళ్ళని ఒక 5 మందిని మొత్తం 15 బైకులు సీజ్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళకి కౌన్సిలింగ్ సెషన్ ఉంటుంది. తర్వాత కోర్టులో వాళ్ళకు వాళ్ళ పేరెంట్స్ తీసుకెళ్ళి కోర్టులో చాలాన్ కూడా కట్టవలసి వస్తుంది. ఈ విధంగా తల్లిదండ్రులు నేను ఈ విధంగా ఇప్పుడు ఈ క్రమంలో నేను చెప్పేది ఏంటంటే, దయచేసి మీ యొక్క పిల్లలకి 18 సంవత్సరాలు నిండని పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో మీరు వాహనాలు ఇవ్వకూడదు. అలాగే వాళ్ళు నడపడానికి కూడా మీరు అలౌ చేయకూడదు. తర్వాత ఎవరైతే 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళేసి, కన్సర్న్ ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి మీరు లైసెన్స్ అనేది పొందడం అనేది కంపల్సరీ. చాలా ఈజీ ప్రాసెస్ ఇది లైసెన్స్ తీసుకోవడం. సో ఈ స్పెషల్ డ్రైవర్ అనేది రెగ్యులర్గా ప్రతిరోజు సడన్గా మేము పెడుతూనే ఉంటాము. ప్రతి ఒక్కరూ traffic rules పాటించండి. దానివల్ల మీ మీ యొక్క గమ్యస్థానాలకి మీరు క్షేమంగా వెళ్తారు. అలాగే మీ క్షేమంతో పాటు ఇతరుల క్షేమం కూడా మనం కోరుకోవాలి. కావున ప్రతి ఒక్కరూ traffic rules పాటించాలి. అల్వాల్ ట్రాఫిక్ పోలీస్ ఎల్లప్పుడూ కూడా మీ యొక్క క్షేమాన్ని కోరుకుంటుంది. మీ యొక్క క్షేమ సుఖ ప్రయాణమే మా యొక్క లక్ష్యం. అదే లక్ష్యంగా మేము పనిచేస్తూ ఉన్నాము. మిమ్మల్ని టైంకి క్షేమంగా మీ యొక్క గమ్యస్థానాలకి చేర్చాలని ఒకే ఉద్దేశంతో మేము నిరంతరం ఉదయం నుంచి రాత్రి వరకు మేము మా యొక్క సిబ్బంది శ్రమ పడుతూ ఉన్నాం. Thank you.